అక్రమంగా ఇసుక తరలిస్తే కఠిన చర్యలు తప్పవు. అమరవీరుల కుటుంబాలకు ఇంటి స్థలం కోసం భూమిని పరిశీలించాలి. మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కోసం స్థల పరిశీలన పూర్తి కావాలి. మెదక్ జిల్లా కలెక్టర్ రాజేష్ షా. అక్రమంగా ఇసుక తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మెదక్ జిల్లా కలెక్టర్ రాజేష్ షా హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో బుధవారం జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజేష్ షా మాట్లాడుతూ అక్రమంగా ఇసుక తరలిస్తే వాహనాలు సీజ్ చేసి చట్ట ప్రకారంగా కేసులు నమోదు చేయాలన్నారు. ప్రజాపాలనలో నమోదు చేసుకున్న అమరవీరుల కుటుంబాల స్థల పరిశీలన చేయాలని, ప్రతి మండలంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణం కోసం స్థల పరిశీలన పూర్తి చేయాలన్నారు. ప్రభుత్వ భూమిని కాపాడాలని, సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగు పూర్తి చేయాలన్నారు. ధరణిలో ఉన్న పెండింగ్ ఫైల్స్, ధరణి సమస్యలను పూర్తిగా పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, డిఆర్ఓ పద్మశ్రీ, ఆర్డీఓ, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.